హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త, గ్యాస్ వినియోగదారులకు శుభవార్త చెప్పిన ప్రభుత్వం. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రమే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పంతొమ్మిది కిలోల కమర్షియల్ సిలిండర్ ధరను దేశవ్యాప్తంగా పది రూపాయలు తగ్గించారు. ఢిల్లీలో ఈ సిలిండర్ ధర గతంలోని పదిహేను వందల తొంభై పాయింట్ యాభై నుంచి పదిహేను వందల ఎనభై పాయింట్ యాభైకి చేరింది. ఈ సవరణలు డిసెంబర్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చాయి. దాంతో హోటళ్లు, రెస్టారెంట్లు, చిన్న వ్యాపారాలకు కొంత ఉపశమనం లభించింది. కానీ గృహ వినియోగదారునికి పద్నాలుగు పాయింట్ రెండు కేజీల సిలిండర్ ధరల్లో ఏ మార్పు లేదు. ఢిల్లీలోని ఇది ఇప్పటికీ ఎనిమిది వందల యాభై మూడు వద్దే ఉంది. కలకత్తా, ముంబై, చెన్నైలో కూడా ఇదే స్థిరంగా కొనసాగుతుంది. సబ్సిడీ పథకాల కింద ఈ ధరలు ఇంకా తక్కువగా లభిస్తున్నాయి. ఇలాంటి నిర్ణయాల వెనుక ప్రధాన కారణం అంతర్జాతీయ మార్కెట్లోని క్రూడ్ ఆయిల్ ధరల్లో వచ్చిన తగ్గుదల అని చెప్పాలి. క్రూడ్ ఆయిల్ సాఫ్ట్ అయినప్పుడు దాని బై ప్రొడక్ట్ అయిన ఎల్పిజి ధర కూడా తగ్గుతుంది. అక్టోబర్లో పదిహేను పాయింట్ యాభై రూపాయల పెంపు జరిగినప్పటికీ నవంబర్లో ధర తగ్గించింది. డిసెంబరుతో మరోసారి కోత పెట్టడం వ్యాపార వర్గాలకు ఊరటనిచ్చింది. గత ఆరు నెలల ధరలు చూస్తే కమర్షియల్ సిలిండర్ ధరల్లో రెండు వందల ఇరవై మూడు రూపాయల వరకు తగ్గడం కనిపించడం విశేషం. ఈ వ్యతిరేక ధోరణులు దేశ ఆర్థిక వ్యవస్థలో చిన్న వ్యాపారాలు తిరిగి గడిపెట్టేందుకు సహాయపడుతున్నాయి. ప్రతి నెల మొదటి తేదీన ధరలు రివ్యూ వేయడం ఆయిల్ కంపెనీలకు సాధారణ ప్రక్రియ.